రాజకీయ పార్టీల నాయకులంతా సమగ్ర కుల సర్వేకు సహకరించాలని మంత్రి Ponnam Prabhakar కోరారు. మాజీ సీఎం కేసీఆర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, పలువురు నాయకులు కుల సర్వేలో పాల్గొనలేదన్నారు ఆయన. ఇందులో ఎలాంటి రాజకీయం లేదని చెప్పారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సమాచారం సేకరించినప్పుడు ప్రతిపక్ష నాయకులుగా తాము సహకరించామన్నారు పొన్నం. ఈ సర్వేపై ఏమైనా వ్యతిరేకత ఉంటే చెప్పాలని మంత్రి పొన్నం కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరిగింది. ఇప్పటికీ ఇందులో ఎవరైనా తమ సమాచారాన్ని ఇవ్వని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఎవరైనా తమ సమాచారం ఇవ్వకపోయి ఉంటే దయచేసి మీ ప్రాంత సమాచార సేకరణ అధికారి ఎమ్యునరేటర్ కు పిలిచి మీ యొక్క సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజకీయాలు లేవు ఇందులో. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పుడు కూడా మేము అందరం ప్రతిపక్ష నాయకులుగా అందరం ఇచ్చినాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బండి సంజయ్ గారితో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కుల సర్వేకు సహకరించాలి.